ట్రైలర్ చూస్తే చాలా బాగుంది మీరు మీ క్యారెక్టర్ చాలా సీరియస్నెస్ ఉంది కానీ ఒక చోట మాత్రం బాగా నవ్వొచ్చింది అంటే మీకు విజయ్ దేవరకొండ లాంటి మొగ్గుడు వస్తాడు మీకు విజయ్ దేవరకొండ మధ్య గొడవలు సాల్వ్ అయిపోయినట్టేనా విజయ్ ఫ్యాన్స్ ఏ విధంగా దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకోవట్లేదు ఎలాగైతే ఇప్పుడు ఒక మెసేజ్ ఇద్దాం అని సినిమా ద్వారా నేను కూడా అప్పుడు ఒక మెసేజ్ ఇద్దాం అనుకున్నాను అలా స్టేజ్ మేనర్స్ కాదు అనే ఒక్క టాపిక్ అంతే అది బికాస్ ఎవరన్నా విత్ గ్రేట్ పవర్ కమ్స్ గ్రేట్ రెస్పాన్సిబిలిటీ చోట మనకి ఫోకస్ లైమ్ లైట్ ఉన్నప్పుడు ఒక పద్ధతిగా ఉండాలి ఆ పద్ధతి అనేది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలా ఉంటుంది కానీ కొన్ని మితిమీరినవి అందరికీ తెలుస్తుంది ఇన్ఫాక్ట్ నేను మిమ్మల్ని అడుగుతాను మీకు ఎందుకు తప్పనిపించలేదు మీ అందరికీ ఆ టైంలో అని క్వశ్చన్ నేను ఎప్పుడు అడుగుదాం అనుకుంటా నేను నేను మాట్లాడాల్సి వచ్చింది మీరు అందరు మాట్లాడలేదు కాబట్టి మీ తప్పే అది మళ్ళీ మీరే నన్ను ఉల్టా ఉల్టా చోర్ కొత్వాలు కొట్ట ఆ అంటే నేను ఎప్పుడూ అట్లా అనుకోలేదండి తప్పు ఉండే తప్పు కంపల్సరీ మీరు అప్పుడు అన్నారా వెంకట్ గారు మీరు నేను విజయ్ కూడా అడిగాను తెలుసా మీ గురించి లేద్దాం అంటే అడిగిన హ్యాపీ వీడియోస్ చూడండి నేను అడిగానే లేదు అనేది అడిగితే ఎలాంటి సమాధానం వచ్చింది ఆ ఆమెను అడగండి అలా నేను అలా డిస్రెస్పెక్ట్ చేయలేను ఇట్ వాస్ ఇట్స్ ఐ డోంట్ హేట్ ఎనీబడి ఇట్ అ సర్టన్ సిచువేషన్ దట్ ఐ ఐ థాట్ ఇట్ వస్ నాట్ రైట్ అంతే అయిపోయింది ఇఫ్ వీ ఆల్ లెర్న్ ఫ్రమ్ ఇట్ ఆల్ ఆఫ్ అస్ నేను నేర్చుకోవాలి నేను ఒక రకంగా చెప్పాల్సింది ఇంకో రకంగా చెప్పాను నేను నేర్చుకున్నాను చాలా ఓ అన్నిటికీ గై గైవని ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాను నేను ఇప్పుడు కాదు అప్పుడు సో నేను నేర్చుకున్నాను అవుట్ మై ఎక్స్పీరియన్స్ కదా శివ ఓకే సో సో ఆ టాప్ అది కావాలని మా డైరెక్టర్ గారు నన్ను అడిగారు నేను అన్నా చేసేద్దాం నాకేం పర్సనల్ ఇట్స్ జస్ట్ దట్స్ వాంట్ అండ్ పర్సనల్ గేమ్లో